Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
బిసివై party అధికారంలోకి వస్తే బీసీలకు రెండేళ్లు, కాపులకు రెండేళ్లు, దళితులకు ఏడాది పాటు సీఎం పీఠం. బీసీలను, కాపులను, దళితులను సీఎం చేసే దమ్ము ఏ పార్టీకైనా ఉందా? రాయలసీమను ఇక్కడి ముఖ్యమంత్రులే నిర్లక్ష్యం చేశారు. బిసివై పార్టీకి ఒక్కసారి అధికారం ఇవ్వండి. రాయలసీమ సింహగర్జనలో బిసివై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్. బిసివై పార్టీ అధికారంలోకి వస్తే బీసీలను రెండేళ్లు, కాపులను రెండేళ్లు, దళితులను ఏడాది కాలం సీఎం కుర్చీలో కూర్చోపెడతారన్నారు ఆ పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్. బుధవారం అనంతపురంలో జరిగిన రాయలసీమ గర్జన మహాసభలో ఆయన ఉద్వేగభరిత ప్రసంగం చేశారు. దళితులను, కాపులను, బీసీలను ముఖ్యమంత్రి చేసే దమ్ము ఏ పార్టీలకైనా ఉందా అంటూ సవాల్ విసిరారు. అత్యధిక ముఖ్యమంత్రులను అందించిన ప్రాంతం రాయలసీమ ప్రాంతం. ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ ప్రాంతంలో ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో, అభివృద్ధి ఎలా ఉందో, వ్యవసాయ రంగం ఎలా ఉందో, యువత పరిస్థితి ఎలా ఉందో, వలసలు ఎలా ఉన్నాయో ఈరోజు మనందరికీ తెలియని విషయం కాదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు. రాయలసీమ ప్రాంతంలో రైతుల పరిస్థితి మాత్రం మారలేదు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకడం లేదు. ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు దామోదర సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, chandrababu నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరకు ఈ ప్రాంత రైతులకు, ఈ ప్రాంత యువతకు ఏం చేశారో ఈ రోజు మనం గుర్తించాలి. రాయలసీమ ప్రాంతంలో గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో హంద్రీనీవా ప్రాజెక్టు ఉమ్మడి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలకు నీళ్లు అందించే ప్రాజెక్టును ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. అదేవిధంగా మడకశిర బ్రాంచ్ కెనాల్ను పూర్తి చేయలేదు. ఈరోజు రాయలసీమలో ఎన్నో రకాలుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని ఏ ఒక్క ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. కానీ ఇదే నీటి ప్రాజెక్టుల పేరు చెప్పి దోచుకునే కార్యక్రమాన్ని చేస్తున్నారు తప్ప రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలనే సంకల్పము ఏ ఒక్క నాయకుడికి, ఏ ఒక్క ప్రభుత్వానికి లేదన్న విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. భారతదేశం మొత్తం మీద తీసుకుంటే ఈరోజు అత్యంత వెనకబడిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది రాయలసీమ ప్రాంతం. ఇక్కడ పరిశ్రమలు స్థాపించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉన్నా ఏ నాయకుడు చేయలేదు. రాయలసీమ ప్రాంతంలో గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతోంది. ఈ ప్రాంతంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగకుండా ఈ ప్రాంతాన్ని వెనక్కి నెట్టేసే కార్యక్రమం జరుగుతోంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో తప్పుడు హామీలతో, తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రాజెక్టుల పేరు చెప్పి వేల కోట్ల రూపాయల లూటీ చేశారు. ఈ ప్రాంతంలో దోపిడీ చేశారు తప్ప ఈ ప్రాంతంలో ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఏ ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు. రాష్ట్రం మొత్తం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుమారు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు లూటీ చేసిన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్న విషయాన్ని మనం గుర్తించాలన్నారు బోడి రామచంద్ర యాదవ్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి చేసింది కేవలం ఒకే ఒక్క ప్రాజెక్టు, అదే కడప జిల్లాలో సర్వారాయుడు ప్రాజెక్టు. ఆ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టు కూడా ఎందుకు పూర్తి చేశారంటే రైతులకు నీళ్లు ఇవ్వటం కోసం కాదు, తన భారతీ సిమెంట్ సంస్థకు నీళ్లు తరలించేందుకనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికంగా అభివృద్ధి చేసి అన్ని రకాలుగా యువతీ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉన్నా అలాంటి ప్రయత్నం చేయకపోగా పూర్తిగా పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి దోపిడీకి పాల్పడ్డారన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రారంభించిన పనులు మొదలు కాని పరిస్థితి ఉందంటే దానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేతకానితనమైన విషయాన్ని ఈరోజు మనం అందరం గుర్తించాలి. అదేవిధంగా రాయలసీమకు ఎంత ప్రతిష్టాత్మకమైన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల ద్వారా చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మన్నవరం ప్రాంతంలో ఒక భారీ పరిశ్రమను అప్పటి కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ఆ పరిశ్రమలో పెద్ద రాష్ట్రాలకు తరలించినప్పుడు అడ్డుకోలేని చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మూడు రాజధానులని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని విశాఖకు తరలించడం ద్వారా ప్రధానంగా నష్టపోయేది రాయలసీమ ప్రాంత వాసులేనన్న విషయాన్ని మనం అందరం గుర్తించాలి. కృష్ణానదికి సంబంధించిన ట్రిబ్యునల్ను కర్నూలులో ఏర్పాటు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ముందుకొస్తే కర్నూలులో వద్దని నిన్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేయమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి శేషాచలం అడవుల్లో ఉన్న ఎర్రచందనం మొత్తాన్ని లూటీ చేశారు. చివరకు తిరుమల శ్రీవారి డబ్బును దోచుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ధర్మారెడ్డి అనే ఒక అధర్మమైన వ్యక్తిని నియమించారు. పెద్దిరెడ్డి అరాచకాలతో రెచ్చిపోతున్నాడు, వనరులను దోచుకుంటున్నాడు. వీటన్నిటికీ చరమగీతం పాడి సీమను అభివృద్ధి చేయాలంటే అన్ని వర్గాలకు మేలు చేసే బీసీవై పార్టీకి మద్దతు పలకండి, చెరకు రైతు గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడండి రామచంద్ర యాదవ్ ఉద్వేగభరిత ప్రసంగం చేశారు.
ఈరోజు బిసివై పార్టీ అన్ని పార్టీలకు ఈరోజు ఒకటే విషయం తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజానీకం బీసీ యువజన పార్టీకి అవకాశం ఇచ్చినట్టయితే రెండు సంవత్సరాలు బీసీ ముఖ్యమంత్రిగా, రెండు సంవత్సరాలు కాపు ముఖ్యమంత్రిగా, ఒక సంవత్సరం దళిత ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వగలిగే దమ్ము బీసీ యువజన పార్టీకి ఉంది. మరి ఆ దమ్ము తెలుగుదేశం పార్టీకి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ ఏ ఒక్క పార్టీకైనా ప్రకటించే ధైర్యం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవాలు విసురుతున్నాను. మీకు అవకాశం లేనప్పుడు మీ కుటుంబాలు, మీ కుటుంబ కోటరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించి పూర్తిగా రాష్ట్రాన్ని లూటీ చేయాలనే దురుద్దేశంతో అధికారంలోకి రావాలనుకున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలాంటి దొంగలకి, దోపిడీదారులకి మనం ఓట్లు ఎందుకు వేయాలి, అధికారాన్ని ఎందుకు ఇవ్వాలనే విషయాన్ని మనమందరం కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి, రైతులు ఆలోచించాలి, బీసీలు ఆలోచించాలి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఆలోచించాలి, కాపు సామాజిక వర్గం ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి పట్టిన రాజకీయ గ్రహణాలను వదిలించి ఈ రాష్ట్ర అభివృద్ధి దిశగా, రైతుల అభివృద్ధి దిశగా, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి దిశగా, యువత అభివృద్ధి దిశగా అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో మార్పులు తీసుకురావడానికి ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఆవిర్భవించిన బీసీ యువజన పార్టీకి మద్దతు ఇవ్వాలని చెరుకు రైతు గుర్తుకి ఓటు వేసి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక చరిత్రను తిరగ రాయాలని ఈ రాష్ట్ర ప్రజానికాన్ని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ పార్టీలు అంతమొందేంత వరకు, ఈ దోపిడీని అరికట్టేంత వరకు, ఒక ప్రజా రాజకీయం దిశగా మార్పు తీసుకొచ్చేంత వరకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం, రైతుల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఒక్క అవకాశాన్ని బీసీ యువజన పార్టీకి ఇవ్వాలని చెప్పి, చెరుకు రైతు గుర్తుకి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈరోజు రాయలసీమ సింహగర్జన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, యువతకు, ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. జై జై బీసీవై, జై ఆంధ్రప్రదేశ్.